ఇక్కడ ఒక వాగని వచ్చాము, కానీ మొత్తం వాగులో నీళ్ళైతే లేవు. ఏం వాగు బాబా ఇది?
ఇది నాగరిక బాగా అంటారు.
ఆ?
పెద్దాగు నాగరిక.
అమ్మలాగా చూడు ఎంత లోతుగా ఉంది.
అంటే ఈ ఊరి పేరు నాదిరిగన్నా? ఆహా.
నాగరిక
మరి నీళ్లు లేవు మొత్తం.
ఏమి అన్నీ ఎండిపోయింది వాగు, ఎండాకాలం కదా.
ఉమ్.
నాగప్పని
ఇక్కడ కొన్ని నీళ్ళైతే ఉన్నాయి. మొత్తానికి ఇన్ని నీళ్ళైతే ఉన్నాయి. ఎక్కడి నుండో వస్తుంది. నీళ్ళ నీళ్ళల్లో వెళ్ళొచ్చా? నీళ్ళల్లో పోవచ్చా? ఏడదాకా
ఇక్కడ బాగున్నాయి వాటర్, ఇట్లా ఉంటాయి చూడ వాటర్. భయం అవుతుంది.
నీళ్ళైతే ఫ్రెష్గా ఉన్నాయి. ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, తాగొచ్చు. చల్లగున్నాయా నాన్న నీళ్ళు? చల్లగున్నాయా? అసలు ప్రకృతి అందాలను వర్ణించలేమనుకోండి.
ఈ వర్షాకాలంలో మొత్తం ఆ దీన్ని మొత్తం కదా వాగంతా. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.